అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు మీ శత్రువుల పేర్లను తెలుసుకుంటారు మరియు ఒక రహస్య శత్రువు స్త్రీ అనే విషయం మీకు తెలిసి వస్తుంది. అయితే ఇప్పటి వరకు మీకు ఎక్కువగా కలిగిన హాని మొత్తం ఆ స్త్రీ నుంచే అని కూడా మీరు తెలుసుకుంటారు. అయితే మీరు ఈ విషయాన్ని ఎవరితో తెలియచేయకండి. మీ మనసులోనే విషయాన్ని దాచుకోవాల్సి ఉంటుంది. మీరు తెలివితేటలతోటి ప్రవర్తించాలి. అప్రమత్తంగా ఉండాల్సిన సమయం ఇది మీకు. ఇక రాజకీయ నాయకులైతే ప్రజల ఆదరణ అనేది పెరుగుతుంది. ఆరోగ్యంగా ఉంటారు. ప్రయాణాలు అయితే అనుకూలిస్తాయి. బంధువర్గంతో చర్చించి నిర్ణయాలు తీసుకుంటారు. ఆరోగ్యం గురించి స్థిరంగా ఉంటారు. డబ్బు చేతికి రావడంలో ఇబ్బందులున్నా కూడా తొలగిపోతాయి. చెల్లింపుల విషయాల్లో ఒత్తిడి అనేది పెరుగుతుంది. శుభకార్య ప్రయత్నాలు అందరి సహకారం అందుతుంది. వాహన మూలంగా ఖర్చులు ఉంటాయి. వ్యాపార విస్తరణ వాయిదా వేసుకోండి. గత ఒప్పందాలు అనుకూలిస్తాయి. రాజకీయ పనుల ఆలస్యం. వ్యవసాయదారులకు, పారిశ్రామికవేత్తలకు అనుకూలం. ఉత్పాదన రాబడి సంతృప్తికరం. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆదాయం స్థిరంగా ఉంటుంది. రావలసిన డబ్బు చేతికి అందుతుంది. కొత్త ఉద్యోగాల్లో చేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. సహోద్యోగులతో సమస్యలున్నా కూడా తొలగిపోతాయి. సమాజంలో గుర్తింపు వస్తుంది. నలుగురికి సాయం చేస్తారు. ఆర్థిక స్థిరత్వంలో సంతృప్తిగానే ఉంటారు. జీవిత భాగస్వామితో ఆనందంగా ఉంటారు. పనిచేసే చోట కొంత సంయమనం అవసరం. బంధుమిత్రుల రాకతో ఇల్లు సందడిగా ఉంటుంది. కొత్త పరిచయాలతో పనులు నెరవేరుతాయి. భూములు, వాహనాల కొనుగోలుపై మనసు ఉంటుంది. ఉద్యోగంలో బరువు బాధ్యతలు పెరుగుతాయి. కోర్టు కేసులు అనుకూల ఫలితాలు వస్తాయి. ఆరోగ్యంపై మనసు ఉంటుంది. కుటుంబ పెద్దల సహకారం అందుతుంది. వృత్తి వ్యాపారాలు సంతృప్తికరంగా కొనసాగుతాయి. పారిశ్రామికవేత్తలు న్యాయపరమైనటువంటి సమస్యలను అధిగమిస్తారు. భూముల కొనుగోలు విషయంలో జాగ్రత్త వహించటం అవసరము. ఆ సమస్యలను చర్చించడం ద్వారా పరిష్కరించుకోవడం మంచిది. ప్రయాణాలు అనుకూలంగా సాగిపోతాయి. తీర్థయాత్రలు చేపడతారు. కొత్త వస్తువులు, దుస్తులు కొనుగోలు చేసేటప్పుడు పెద్దల సహాయాలను తీసుకోవాల్సి ఉంటుంది. ఇక కళాకారుల కొత్త అవకాశాలు అయితే వస్తాయి. ఉద్యోగులకు బాధ్యతలు కూడా పెరుగుతాయి. పరిభారంతో ఇబ్బందులు ఏర్పడవచ్చు. అధికారులతో స్నేహంగా ఉండటానికి ప్రయత్నిస్తారు. కష్టానికి తగిన ప్రతిఫలం అందుకుంటారు. చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. సాంస్కృతిక కార్యక్రమాలకు హాజరవుతారు. విద్యార్థులు శ్రమకు తగిన ప్రతిఫలం అందుకుంటారు. శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి. దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. వివాదాలకు దూరంగా ఉండండి. స్నేహితులతో పనులు నెరవేరుతాయి. అయితే ఖర్చులు అయితే పెరగవచ్చు. ఆరోగ్యంపై మనసు ఉంటుంది. సహోద్యోగుల సహకారం అందుతుంది. పై అధికారులతో స్నేహంగా ఉంటారు. లక్కీ సంఖ్య ఇరవై తొమ్మిది మరియు లక్కీ కలర్ అయితే బఠానీ ఆకుపచ్చ. ఇక నేటి పరిహారంలో మనం చూసినట్లయితే విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణం చేయుట, మహావిష్ణువు ఆరాధన చేయుట వల్ల మీ దోషాలు తొలగిపోతాయి మరియు అన్ని శుభాలే కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.